ప్రభువైన యేసు నామములో చేరవచ్చిన మీకు వందనాలు సమర్పిస్తున్నాను. తీతు పత్రిక 2వ అధ్యాయంలో 11వ వచనం మీకు తెలిసినట్టు, ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమైంది. దేవుని కృప సమస్త మనుషులకు రక్షణకరమైనది. దేవుడు తన కృపను ప్రసాదించిన ఉద్దేశము మనుషులందరూ రక్షించబడాలని. మనుషులందరూ రక్షించబడాలని దేవుని ఉద్దేశమైన మనుషులు అందరూ రక్షించబడాలనే కోరిక వారికి కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. దేవుని ఉద్దేశంతో నరుడు ఏకీభవించకపోతే ప్రత్యక్షమైన కృప వలన మనుషులు మేలు పొందటానికి అవకాశం ఉండదు. సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప. దేవుని యొక్క దివ్యమైన ఆలోచనలో తాను తన పోలిక చొప్పున అన్నట్టు మనము మన పోలిక చొప్పున మాట్లాడిన దినాల్లో తన స్వరూపమిచ్చి నిర్మించబడిన ఆ మన మనిషి తన స్వరూపంతో పాటు తన సముఖంలో ఉండాలి అనే దివ్యమైన కోరిక కలిగిన వాడు ఉన్నాడు. కేవలం స్వరూపం ఇటు మాత్రమే కాదు, దేవుడు తన సన్నిధిలో మనిషిని నిలబెట్టుకోవాలని ఉద్దేశించి అవసరమైన సందర్భంలో సమస్త మనుషులకు రక్షణకరమైన ఆ కృపను ప్రత్యక్షం చేశాడు. దేవుని కృప కల్వరిలో ఆయన కుమారుని శిలువ యందు ప్రత్యక్షమైంది. అది ప్రత్యక్షమైన దేవుని కృప. దేవుని యొక్క దివ్యమైన ఉద్దేశము 2వ పేతురు 3వ అధ్యాయంలో మీకు తెలిసినట్టుగా ఎవడును నశింపవని 9వ వచనంలో నశింపవని నిశ్చయింపక అందరూ మారు మనసు పొందవలెను. ఎవడును నశింపవని నిశ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని. నశించకుండా ఉండాలనే కోరిక నీకుంటే మారు మనసు పొందాలనే కండిషన్ ఎందుకు పెట్టావయ్యా? దేవుడు అందరూ రక్షించబడాలనే కోరిక కలిగినప్పుడు మారు మనసు పొందాలనే కండిషన్ దానికి? కృపను అనుభవించటం, కృపను పొందటానికి, కృప పొందటానికి నీకు ఇష్టముందా లేదో తెలుసుకోవటానికి. కృప పొందకుండా తప్పిపోయే జనము భూమి మీద ఉన్నారు కనుక కృపను పొందటానికి మనుషుడు తను తాను పాత్రలుగా చేసుకోవాల్సిన అవసరం ఉంది.
మహోన్నతుడైన దేవుడు పక్షపాతం లేకుండా ప్రతి వానికి అనుగ్రహించిన ఈ కృపను ప్రతి మనుషుడు సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరము ఉండనే ఉండింది. హెబ్రీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయము కృప నుండి తొలగిపోయే, కృపను పొందకుండా తప్పిపోయే జనాన్ని గురించి మాట్లాడాడు. హెబ్రీయులకు 12వ అధ్యాయం 14వ వచనం మీకు, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించండి. పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడడు. కండిషన్ అదే. వాస్తవమైన సంగతి ఏమంటే పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడడు. పరిశుద్ధత అనేది దేవుని చూడటానికి ప్రీ కండిషన్, అంటే ముందుగా వేయబడిన పరిస్థితి. దేవుని మనుషులు చూడాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి. అందరితో సమాధానమును పరిశుద్ధత కలిగించకు ప్రయాసపడి అన్న తర్వాత పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు అని. ఈ పరిశుద్ధత లేకుండా చూసే అవకాశం లేని కారణాన పరిశుద్ధత లేని వారు కృపను పొందటానికి పొందకుండా తప్పిపోయే అవకాశం ఉందని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు 15వ వచనం చూస్తేనే, మీలో ఎవడైనాను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అని. సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమైన తర్వాత దేవుడు ప్రతి మనిషి ప్రతి వారిని రక్షించబడాలని కోరిక, ఆయన గాఢమైన కోరిక కలిగిన తర్వాత కృపను పొందకుండా తప్పిపోయేవారు ఎవరో దౌర్భాగ్యులు. చేరి వచ్చిన మనలో ఎవరు ఈ దౌర్భాగ్యుల జాబితా లేకుండా ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. మనం మాత్రమే కాదు, లోకంలో ఎవడూ ఈ కృప పొందకుండా తప్పిపోయే పోవాలని ఆయన కోరతల్లా. కనుక ప్రత్యేకించి చెప్పాడు, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అని. మనుషులు దేవుని కృపను పొందకుండా తప్పిపోయే వారి లక్షణం ఎలాగుంటుంది, వారి స్వభావం ఎలాగుంటుంది? దేవుని కృప పొందకుండా తొలగిపోయే వారి మనుషుల యొక్క బుద్ధి ఎలాగుంటుందో జాగ్రత్తగా మన గ్రంథంలోంచి ఆలోచించాల్సిన అవసరం ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో దేవుని కృపను పొందకుండా తప్పిపోయే జనం యొక్క స్వభావాన్ని గురించి మాట్లాడాడు. దేవుని కృపను పొందటానికి మనుషుడు దేవుని మనసును ఆలోచన చేయాలి, దేవుని మార్గాన్ని ఆలోచన చేయాలి, దేవుని యొక్క సంకల్పాన్ని ఆలోచన చేయాలి. 3వ అధ్యాయము 9వ వచనం నుండి లేదు 8వ వచనం చదువుతాను. నేడు మీరు ఆయన శబ్దము వినిన ఎడల అరణ్యంలో శోధన దినమందు కోపము పుట్టించినప్పుడు వారి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడి. హృదయాన్ని కఠినపరుచుకునేవాడు కృప నుండి తొలగిపోయే అపాయకరమైన పరిస్థితి ఉంది. తమ హృదయాల్లో దేవుని కృపకు చోటివ్వని, దేవుని మాటకు చోటివ్వని, దేవుని ఏర్పాటుకు చోటివ్వని, దేవుని సంకల్పాన్ని లక్ష్యపెట్టని, దేవునికని ఒక ప్రత్యేకమైన ఏర్పాటు ఉంది, దాన్ని లక్ష్య పెట్టిన ప్రతివాడు. అందువల్ల మీ హృదయము కఠినపరచుకోనకుండా జాగ్రత్తగా ఉండుడి అని. అప్పుడు ప్రత్యేకించి ఇశ్రాయేలు యొక్క అనుభవాన్ని మాట్లాడాడు. 40 సంవత్సరములు నా కార్యములు చూచి మీ పితరులు నన్ను పరీక్షించి శోధించిరి. కావున నేను ఆ తరము వారి వలన విసిగి వీరెల్లప్పుడూ తమ హృదయాలోచనలో తప్పిపోవచ్చున్నారు, నా మార్గం తెలుసుకోలేరు. దేవుని మార్గమును తెలుసుకోలేని వాడు దేవుని కృపను పొందలేడు అన్నమాట. వాడు దేవుడు తన కృపను అనుగ్రహించడానికి ప్రత్యేకమైన ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆ మార్గంలో మనుషులు దేవుని కృప పొందేదానికి అవకాశం ఉంటుంది. దాని రూప మార్గంలో కాకుండా మరొక రూపంగా దేవుని కృపను పొందాలని ఆలోచన చేసేవాడు కృప పొందకుండా తప్పిపోతుంది. అందువల్ల ఆయన మార్గం తెలుసుకుంటే ఆయన కృపను అనుభవించేదానికి అవకాశం ఉంటుంది. కానీ దేవుని మార్గాన్ని తెలుసుకోలేని మనుషుడు ఆ కృప అనుభవించడానికి అవకాశం లేదు అని చెప్పి వీరెల్లప్పుడూ తమ హృదయాలోచనలో తప్పిపోయేవారు. వారి హృదయాలు వేరుగా ఆలోచన చేస్తుంటారు, మార్గాల్లో నిలవటానికి అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి ఆయన సంగతి తెలియజేసి, గనుక నేను కోపంతో ప్రమాణం చేసినట్టు వారు నా విశ్రాంతిలో ప్రవేశించరు. కృపను పొందలేని వాడు ఆయన విశ్రాంతిలో ప్రవేశించలేడు. దేవుని విశ్రాంతిలో ప్రవేశించడానికి మనుషులు కృప పొందాల్సిన అవసరం. దేవుని విశ్రాంతి శాశ్వతమైన జీవం. దేవుని విశ్రాంతి ఆయనతో పాటు యుగయుగములు జీవించే ఏర్పాటు. వీరెల్లప్పుడూ తమ హృదయాలోచనలు తప్పిపోయే మనిషి నా మార్గాన్ని తెలుసుకోలేదు. కాబట్టి ఇక ఏం చేసేది అని మహాదేవుడు ఎవడు నశించాలని నిశ్చయింపకపోయినా కొంత గురించి తీర్మానం చేసినప్పుడు వీరు మాత్రమే విశ్రాంతిలో ప్రవేశించరు అని. ఆ ప్రవేశించిన వెరైటీ రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో ఏడుస్తూ ప్రక్కనే అపోస్తలుడైన పౌలు భక్తి కలిగిన వారు అంటున్న తన స్వజనాన్ని గురించి మాట్లాడుతూ సమాచారం తెలియజేస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో సంగతులు రాయబడున్నాయి. సహోదరులరా, మొదటి నుంచి ఇశ్రాయేలు రక్షణ పొందవలని నా హృదయాభిలాష, నా హృదయము అభిలాష పడుతూ ఉంది, నా హృదయ వాంఛ అది. నా స్వజనము, నేను వారికి సంబంధించిన మనిషి. ఇశ్రాయేలు రక్షించబడాలి అనేది నా హృదయం యొక్క అభిలాష, దేవుని యొక్క అభిలాష, కానీ నా యొక్క అభిలాష కూడా అదే. నేను వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థన నేను, దేవా ఇశ్రాయేలును కనికరించి రక్షించవా, వారు రక్షించబడాలని నా కోరిక అయింది నాయనా. కాబట్టి నిన్న మనం ఇతరుల పక్షంగా విజ్ఞాపన చేసే సంగతిని గురించి, కృపను అనుభవించే దాని గురించి మాట్లాడినప్పుడు ఇతరులకు సహాయం చేయటానికి నువ్వు ఆయన అడగాలి అని సంగతి చెప్పానే. అందువలన ఇతరులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ మనుషులు దేవుని సముఖంలో విజ్ఞాపన చేస్తుంటా. దేవునికి నేను వారి విషయమై చేయ ప్రార్థన చేశాను. అయితే కృప పొందేదానికి అవకాశం లా, నా ప్రార్థన వ్యర్థం కాబోతుంది, దేవుని యొక్క కృప వ్యర్థం కాబోతుంది, రక్షించబడాలని ఆయన భావన వ్యర్థం కాబోతుంది. కారణం చెప్పేసి చెప్తున్నా, వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గురించి సాక్ష్యం ఇస్తున్నారు. ఆసక్తి గురించి మాట్లాడమా? బహు ఆసక్తి కలిగిన మనిషి, ఆసక్తి దేవుని యందు ఆసక్తి కలిగిన మనిషి. కానీ కృప పొందేదానికి అవకాశం లేకుండా వారి దేవుని అందలి విశ్వాసము, వారి దేవుని అందలి ఆసక్తి కృపకు వారిని దూరం చేస్తుంది అంటున్నాడు. నేను ప్రార్థన చేస్తున్నా, అయినా వారిని నా ప్రార్థన వారిని ఇంకనూ కృప దగ్గరికి తీసుకురాలేని పరిస్థితిలో నా ప్రార్థన బలహీనమైనట్టుగా వారి విషయంలో కనిపిస్తుంది అని మాట్లాడుతూ అన్నాడు. వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గురించి సాక్ష్యం ఇచ్చుచున్నాను, అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది. కాబట్టి మనుషులు దేవుని కృపను పొందాలంటే దేవుని యొక్క జ్ఞానమును అంగీకరించవలసిన అవసరం, దేవుని యొక్క సంకల్పమును అంగీకరించవలసిన అవసరం. ఏ విధంగా దేవుడు తన కృపను మనుషుల యొక్క ఎడల ప్రదర్శించుతున్నాడో, ఎలాగూ అనుగ్రహించుతున్నాడో దాన్ని పొందే రూపంలో మనుషులు దాన్ని చూసుకోవాల్సిన అవసరం. ప్రత్యేకించి చెప్పాడు ఆ సంగతి ఏం జరుగుతుంది. వారికి ఆసక్తి ఉంది, వారికి జ్ఞానం ఉంది, వారికి భక్తి ఉంది, వారి దేవుడు అంటే భయం ఉంది, కానీ కృప పొందే మార్గంలో లేరు అంటే. ఇన్ని కలిగి దేవుని కృపను పొందకుండా మనుషులు ఉంటారా అంటాను, ఉంటారు అని కింద మాట్లాడుతూ ఏలయను వారు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతిని స్థాపింపబూనుకొచ్చు దేవుని నీతికి లోబడలేదు. అది సంగతి. దేవుని నీతికి లోబడేవాడికి దేవుని కృప లభించుతుంది. దేవుని కృపను పొందినట్లుగా దేవుని నీతి లభిస్తుంది. కానీ నీ మార్గంలోనే దేవుడు రాడు అని చెప్పి దేవుని మార్గాన్ని వెతుకుతూ నీవు వెళ్ళాలి కృప పొందు.
ప్రతి మనిషినికి తన రూపంలో, తన ఉద్దేశంలో, తన భావంలో దేవుడు దగ్గరకు వచ్చే అవకాశం ఉంది. ఎవరికి పక్షపాతం లేకుండా సమానంగా అందరికీ అనుగ్రహించడానికి ప్రత్యేకమైన మార్గం ఆయన ఒకటి చూపించి ఈ మార్గంలో కృప అనుగ్రహిస్తా రమ్మని ఆయన సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృపను ప్రత్యక్షం చేసి తన కుమారుడైన క్రీస్తు యేసు మరణంతో కృపను ప్రత్యక్షం. ఏమి సంగతి మీకు ముందుగా వివరించు. దేవుని యొక్క ప్రేమాతిశయము మానవ జ్ఞానానికి మించి. ఎవడైనా ప్రేమించిన వారిని ప్రేమిస్తాడా? పర్వాలేదు. ఒకవేళ ద్వేషించిన వాడిని కూడా ప్రేమించగలడా? అంతవరకు పర్వాలేదు. కానీ ఇదే ద్వేషించిన వారిని ప్రేమించటం కాదు, ద్వేషించిన వారి కొరకు, సామాన్యులైన వారి కొరకు, హీనమైన శత్రువుల కొరకు. ఇది ద్వేషం కాదు, శత్రుత్వం. ద్వేషము సామాన్యమైనది, శత్రుత్వము ఘోరమైనది, భయంకరం. శత్రువులమై ఉండగా దేవుడు తన కుమారుని యొక్క మరణము ద్వారా తనతో సమాధానపరుచుకోవాలి అని ఉద్దేశం. ఏమి అంటాను, అది నా కృప యొక్క విశేషము అని. ఇది లభించింది క్రీస్తు యేసునందు. కనుక వాస్తవానికి దేవుని కృప మహదైశ్వర్యము శత్రువుల కొరకు విధేయుడైన కుమారుడు, శత్రువుల కొరకు తను ఆనందింపజేసిన కుమారుని బలి చేయటం అనేది ఊహాతీతమైన సంగతి. అలాగూ దేవుని యొక్క కృప ప్రత్యక్షమైంది. అనర్హుల కొరకు, అయోగ్యుల కొరకు, దాన్ని పొందడానికి తగని వారి కొరకు కుమారుని బలి చేసి కృపను ఉంచి ఆహ్వానిస్తున్నాడు. నీ మార్గంలో దేవుణ్ణి దగ్గరికి రావాలన్నా? అలా కావాలనుకుంటే భూమి మీద ఉన్న మనుషులందరికీ తలా ఒక్కడికి తల ఒక ఆలోచన, తలా ఒకడికి తల ఒక ఉద్దేశము, తలా ఒకటికి తల ఒక తలంపు ఉంటే మహోన్నతులైన దేవుడు తన కార్యాన్ని వీరందరికీ అలా పంచిపెట్టకపోతున్నాడు. అందువల్ల ఆయన ఏం చేసిందంటే అందరూ కలిసి నా మార్గానికి రండి, ఒకే మార్గంలో కృప అనుగ్రహిస్తాను అని ఆయన తెలియజేసి ఆ మార్గమందు క్రీస్తు యేసుడు తన నీతి అనుగ్రహించడానికి ఉద్దేశించితే మనుషుడు దేవుని నీతిని కాకుండా తన నీతిని తన ఆసక్తితో, ఇశ్రాయేలు తమ భక్తితో, ఇశ్రాయేలు తమకుండే తీర్మానంతో, త్యాగంతో, కానీ వారు నా మార్గమును ఎరుగలేరు. దేవుని కృపను మనుషులు పొందకుండా పోవటానికి ఆయన మార్గంలో కాకుండా తమ మార్గంలో పొందాలని ఆలోచన చేసే ప్రతి ఒక్కడు ఆ కృపను పొందలేడు. కాబట్టి కృపను పొందలేని మనిషిని గురించి జాగ్రత్తగా ఆలోచించు. నీకు ఆసక్తి లేదని చెప్పలే ఆయన, భక్తి లేదని చెప్పలే ఆయన, కానీ అది నీ మార్గము అంటే నేను ప్రార్థన చేస్తున్నా కానీ లాభం ఏముంది అని, రక్షించాలని ఆయనకు ఆలోచన ఉంది, లాభం ఏమో ఉంది అని. మార్గాలు వేరైనప్పుడు అవి కలుసుకోకుండా దేనికి దానికే వెళ్ళినప్పుడు కృప పొందే మార్గం ఒకటి ఉంటే మనుషుడు తన నీతిని స్థాపించడానికి పూనుకొని దేవుని నీతిని అంగీకరించలేదు. కృప పొందటానికి మనుషుడు దేవుని నీతిని అనుసరించడం చాలా ప్రాముఖ్యంగా అవసరం. అందువల్ల ఆయన ఏమన్నాడంటే, వారు తమ హృదయాలోచనలో తప్పిపోయే మనుషులు. నీ హృదయాలోచన దేవుని హృదయాలోచనతో ఏకీభావం కాకపోతే కృప పొందేదానికి అవకాశం లేదు అని. మీలో ఎవడైనా దేవుని కృపను పొందకుండా తప్పిపోవనేమో అని. దేవుని కృపను పొందకుండా తప్పిపోయే మరొక విశేషమైన సంగతి ఉంది. అది నీకు అనుగ్రహించబడిన సమయాన్ని వ్యర్థం చేయటం. మనుషులకు అనుగ్రహించబడిన సమయం వ్యర్థమైంది అనుకో, అనుగ్రహించబడిన సమయంలోనే కృప అనుగ్రహించబడుతుంది. కృప లభించే సమయంలోనే నువ్వు దాన్ని వెతకాల్సిన అవసరం. అలా కాకుండా నువ్వు మరొక స్థలం సమయంలో దాన్ని వెతకడానికి ఆలోచన చేస్తే అది కృప లభించే కార్య సమయం కాదు అని. దొరికేటప్పుడు దాన్ని పొందాలి, దొరికినప్పుడు పొందడానికి ప్రయత్నం చేస్తే కుదిరేది కాదు. చెప్పేసాడు మహాదేవుడు, ఫలానప్పుడు నీకు ఇది దొరుకుతుంది, లభిస్తుంది అన్నాడు అనుకో. చిన్న ఉదాహరణ మీకు ఇశ్రాయేలు ఆ అరణ్య ప్రదేశంలో వారు మన్నాను పోగు చేసుకోవాలి, ఆయన చెప్పినట్లు పోగు చేసుకోవాలి. హెచ్చుగా కూర్చుకోకూడదు, తక్కువగా. ఒకవేళ తక్కువ కూర్చుంటే ఆయన మొత్తానికి సమానం చేస్తాడు, కానీ ఎక్కువగా కూర్చుకుంటే తంట. కానీ ఫలానా రోజున మన్నా దొరకదు అన్నాడు. అది దొరకని సమయం. దొరకని సమయంలో నువ్వు వెతికితే అది దొరకదు. అది అందుకనే ఆయన ముందుగానే తెలియజేశాడు, యెహోవా మీకు దొరుకు కాలమున. ఆ దొరికే సమయం ఉంది, ఆ సమయం నీకు తెలియాల్సిన అవసరం. యెషయా గ్రంథం మీకు తెలిసినట్టుగా కృపను అనుగ్రహించే దేవుడు దొరికే కాలంలో అనుగ్రహించడానికి ఉద్దేశం. ఆ దొరికే కాలంలో మనుషుడు దాన్ని వెతకాల్సిన అవసరం ఉంది అని. అలా కాకుండా మనుషుడు దొరకనప్పుడు ప్రయాసపడితే ఏం జరుగుతుందో గ్రంథంలో తర్వాత మనం ఆలోచన చేయబడతాం. 55వ అధ్యాయము ప్రత్యేకించి సంగతి తెలియజేశాడు. 6వ వచనంలో యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన వెతక. దొరికే కాలం ఒకటి ఉంది అన్నమాట. అయితే దొరికే కాలం ఉంటే దొరకని కాలం ఉంది అని అర్థం.
దానికి అర్థం వేరే చెప్పక్కర్లా. దొరుకు కాలమందు అంటే దొరకని కాలం ఉంది. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన వెతకుడి, ఆయన సమీపముగా ఉండగా ఆయన్ను వేడుకోండి. కనుక దొరికే కాలం ఒకటి. ఆ దొరికే కాలంలో మనుషులు ఎలాగూ వెతకాలో చెప్పారు. భక్తిహీనులు తమ మార్గాన్ని విడిచిపెట్టి వెతకాలి. నీ మార్గంలో దొరకడని చెప్పాను కదా, అదన్నమాట ఇప్పుడు తెలియజేసే సమాచారం. భక్తిహీనులు తమ మార్గములను విడువవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. మారు మనసుకు ఫౌండేషన్ వేశాడు అక్కడ, మారు మనసుకు పునాదులు కట్టాడు. యెహోవా వెతికే దొరికే కాలం కావాలంటే నీ పునాదులు మారు మనసుకు సంబంధించిన పునాదులు అవుతాయి. ఒక మనుషుడు తన ఉద్దేశంతో వెతకడానికి ప్రయత్నం చేస్తే దొరకడని చెప్పడానికి హేతువది. భక్తిహీనులు తమ మార్గములను విడవాలి, దుష్టులు తమ తలంపులను మానాలి. మనుషులు మారు మనసు పొందాలి. దేవుడు దొరకాలి, నీకు కృప లభించాలి, నువ్వు మారు మనసు పొందాలి. హృదయం కఠినం చేసుకునేవాడు మారు మనసు పొందడానికి అవకాశం ఎక్కడి నుంచి వస్తుంది? మనుషుడు ఎలాగో తన మార్గంలో దేవుని కనుగొనడానికి అవకాశం ఉంది? ఖచ్చితంగా నో ఛాన్స్. అందువల్ల దేవుడు దొరికే సమయం ఉంది, కృప, అందువల్ల కృప పొందే సమయం కూడా ఉంది. ఇక్కడ ప్రత్యేకించి మీలో ఎవడైనా దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అని అన్న సందర్భంలో ఆ సమయాన్ని పోగొట్టుకున్న ఒక వ్యక్తిని ఉదాహరణగా చూపించాడు. దొరికే కాలంలో వెతకాలి అంటానికి ఆ సంగతిని ఉదహరించటం, ఏశావును జ్ఞాపకం చేసేయటం, చరిత్రను బయటికి తిప్పేసేయటం, గతంలో జరిగిన సంగతి మళ్ళా నీ జీవిత విషయంలో జరగకుండా ఉండాలి అని ఆయన హెచ్చరిక చేసేటం. మీలో ఎవడైనా దేవుని కృపను పొందకుండా తప్పిపోనేమో అని అన్న తర్వాత చివరిగా మాట్లాడిన సందర్భంలో ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసుకున్న ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఒకవేళ మీలో ఉండునేమో అని జాగ్రత్తగా అన్న తర్వాతనే ఆ తర్వాత అతడు ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి అని. అంటే ఆ తర్వాత దొరకదా? ఎప్పుడంటే అప్పుడు లభించదా? ఎప్పుడంటే అప్పుడు దాన్ని కనుగొనడానికి అవకాశం లేదా? అంటేను కృప ఎప్పుడంటే అప్పుడు దొరికే అవకాశం లేదు అని. కృప ఎప్పుడంటే అప్పుడు దొరకదు సుమి, అది దొరికే సీజన్ ఉంది, ఆ సీజన్లో దొరుకుతూ ఉంటాయి. ఆ సీజన్లో మామూలుగా దొరకటం కాదు, సమృద్ధిగా దొరుకుతాయి. అది దొరకనప్పుడు దొరకనే దొరక. అలాంటిది దేవుని కృప యొక్క ఏర్పాటు. ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి ఆ ముందు పొందొచ్చు అన్నమాట. దొరికే సమయంలో దాన్ని అనుభవించవచ్చు అన్నమాట. ఆ తర్వాత అతడు ఆశీర్వాదం పొందగోరి ఏం చేసిందంటాను, కన్నీళ్లతో కన్నీళ్లు విడిచుచూ వెతుకుతూ మాట్లాడు. కన్నీళ్ళు ముందు కన్నీళ్ళు కారుతుంది, నాకు లేదా కృప నైనా, ఒక్క దీవెనైనా లేదా అను. దానికోసం కన్నీళ్లు కార్చి, కన్నీళ్లు కార్చి అయిపోయినాక ఏది లేదా, కనీసం ఇంక ఏది లేదా అని. నాయనా కృప లేదురా, ఇక మీదట శాపముంది అన్నట్ట. ఆ ఏడ్పు ఘోరమైన ఏడ్పు ఉన్నదే, భయంకరమైన ఏడ్పు. ఈ రోజున నీవు అలాంటి ఏడ్పును ఎదుర్కొనే అవకాశం ఉంది అని నేను గతంలో తెలియజేసినట్టు దేవుడు చరిత్రను తిరగవేసి కృప ఎప్పుడంటే అప్పుడు దొరకదురా అని, ఆ దొరికే కాలంలో నువ్వు దాన్ని పొందాలి అని. యోసేపే మీకు, ఏశావే మీకు దానికి ప్రత్యేకమైన ఉదాహరణ. వెతికాడు పాపము, దొరికే సమయంలో వెతకలేదు. కన్నీళ్లు కార్చాడు వెతకటానికి, అయినా దొరకలేదు. శ్రద్ధతో వెతికాడు అన్నాడు, అయినా దొరకలేదు. మూడు ప్రత్యేకమైన అతను వెతకటం గురించి మూడు ప్రత్యేకమైన సంగతులు. అతడు వెతికాడు, కానీ ఆ సమయంలో వెతికాడు, సమయం కాని టైంలో వెతికాడు మొదటి సంగతి. రెండు, సమయం కానప్పుడు కన్నీళ్లు ఖర్చు వెతికాడు. ఆ తర్వాత సమయం కానప్పుడు శ్రద్ధతో వెతికాడు. అయినా అక్కడ రాబడిన సమాచారం ఏమంటే విసర్జించబడిన వాడు. లేదురా బాబు పో అనలేదు. విసర్జన అంటే మామూలు సంగతి కాదు. విసర్జన అనే మాటకు మీకు బాగా తెలిసిన అదే అర్థమే, మళ్ళా దాన్ని అంగీకరించును వదిలిపెడితే అన్నమాట. ఉదయం విసర్జించావా మళ్ళా దాన్ని ఇష్టపడు అన్నమాట. అలాగూ విసర్జించబడతావు. విసర్జన చేస్తే ఎలాంటిదో కృపను పొందకుండా తప్పిపోయేవాడు, ఆ సమయాన్ని ఉపయోగించుకునేవాడు మళ్ళా కావాలని కోరితే నీ గతి విసర్జన గతి లాంటి గతి. దానికి సమయం ఉంది, గుర్తుపెట్టుకో. ఆ సమయం పోతే దొరకదు, వెతికినా అనవసరం. అది సంగతి తెలియజేశారు. మీలో ఎవడైనా దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో, నీ మార్గంలో దొరకదు, నీ సమయం కానప్పుడు దొరకదు. కృప దొరికే సమయాన్ని మనుషుడు జాగ్రత్తతో ఆలోచించాల్సిన అవసరం ఉంది.